హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Brahma Insight channel. ఈరోజు అయితే ఫ్రెండ్స్, మీకు ఒక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, కాల్ మెర్జింగ్ స్కామ్ అంటే ఏంటి, మనం ఎలా ఐడెంటిఫై చేయాలి? ఎందుకంటే దీని ద్వారా చాలా అయితే మనీ లాస్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాల్ మెర్జింగ్ అంటే ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మీ నెంబర్ మీ ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పేసి మనం కాల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాంటి సమయంలో మనం మాట్లాడుతున్న సమయంలోనే మీ ఫ్రెండ్ కూడా వేరే నెంబర్ నుంచి కాల్ చేస్తున్నాడు, మెర్జ్ చేస్తారని చెప్పి అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాంటి సందర్భంలో మనం ఓకే అని చెప్పినప్పుడు అతను కాల్ మెర్జ్ చేయడం జరుగుతుంది. అలా మెర్జ్ చేయడం సమయంలోనే అతనికి ఓటీపీ రిక్వెస్ట్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, వాయిస్ ఓటీపీ. సో అతనికి మెర్జ్ అయిన సమయంలోనే మన యొక్క అకౌంట్ డీటెయిల్స్ సంబంధించిన ఓటీపీ వాయిస్ ఎస్ఎంఎస్ అతనికి వెళ్తుంది, వినపడడం జరుగుతుంది ఆ ఓటీపీ. వెంటనే అతను ఆ యొక్క ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మన యొక్క అకౌంట్ మనీ అయితే లాస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఎవరైనా ఫేక్ కాల్స్ చేసి మీ ఫ్రెండ్ నెంబర్ ఇచ్చాడు, అలాగే మెర్జ్ చేస్తున్నారంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆ యొక్క కాల్ని యాక్సెప్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. అన్నోన్ పర్సన్స్ ఇలాంటి ఫేక్ కాల్ చేసినప్పుడు మనం కాల్ మెర్జ్ అయ్యి మన యొక్క మనీ అయితే లాస్ కావడం జరుగుతుంది. ఇది చాలామంది షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనీ లాస్ కాకుండా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనీ సేవింగ్ టిప్స్, అలాగే సైబర్ ఫ్రాడ్స్ గురించి అవగాహన సంబంధించిన పోస్ట్ అయితే మనం షేర్ చేస్తుంటాం. Thank you friends, thank you for watching.